పరశురాముడు తల్లిని చంపడం. హైహయ వంశజుడైన కార్తవీర్యార్జునుడు శాపవశమున చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకుని వేయి చేతులు పొంది మహావీరుడైనాడు. ఒకమారు ఆ మహారాజు వేటకై వెళ్ళి అలసి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెడతాడు. ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడి దీనికి కారణం అడుగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడింది అని తెలిపాడు. ఆ గోవును తనకిమ్మని ఆ మహారాజు కోరతాడు. జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును తోలుకుపోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయం గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునితో యుద్ధం చేసి అతని వెయ్యి చేతులు తలను తన అఖండ పరశువుతో ఛేదిస్తాడు. ఈ విషయాన్ని తన తండ్రికి విన్నవించగా తండ్రి మందలించి పుణ్యతీర్థాలు సందర్శించిరమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శించి వస్తాడు. కాలం ఇలా నడుచుచుండగా ఒకసారి రేణుక నీటి కొరకు చెరువుకు వెళ్తుంది. అక్కడ గంధర్వుల జలకేళి చూస్తూ ఉండిపోతుంది. అందులో చిత్రరథుడనే గంధర్వుణ్ణి చూసి లిప్తకాలం మోహపడింది. దానివల్ల అక్కడే చాలాసేపు ఉండిపోతుంది. ఎంతకీ తన భార్య తిరిగి రాకపోవడాన్ని తన దివ్యదృష్టితో చూస్తాడు జమదగ్ని మహర్షి. అందుకు ఆగ్రహిస్తాడు. జరిగింది గ్రహించి కోపించిన జమదగ్ని ఆమెను సంహరించవలెనని కొడుకులను ఆదేశిస్తాడు. అక్కడే ఉన్న నలుగురు కొడుకులు అందుకు సమ్మతించరు. దాంతో తల్లిని సోదరుల్ని సంహరించమని జమదగ్ని పరశురామునిని ఆదేశిస్తాడు. మరొక్కసారి ఆలోచించమని పరశురాముడు వినయంగా చెప్తాడు. కాని జమదగ్ని కోపాన్ని చూసి వెంటనే తండ్రి మాటను శిరసావహిస్తూ తల్లిని ఇంకా సహోదరుల్ని తన గండ్రగొడ్డలితో నరికివేస్తాడు. అలా కన్నతల్లినే తండ్రి మాట కోసం చంపి చరిత్రలో నిలిచిపోతాడు పరశురాముడు. అయితే జమదగ్ని శాంతించిన తర్వాత కొడుకును చూసి సంతోషించి ఏమైనా వరం కోరుకోమని అడుగుతాడు. దీనికి పరశురాముడు తల్లిని సోదరుల్ని బ్రతికించమంటాడు. దానికి జమదగ్ని ఇంకా సంతోషిస్తాడు. కొడుకు అంటే నీలాగా ఉండాలని చెప్పి పరశురాముడికి తన దివ్య అస్త్ర విద్యల్ని ప్రసాదిస్తాడు. అలా పరశురాముడు తన తల్లిని సోదరుల్ని తిరిగి బ్రతికించుకుంటాడు. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు అంటే గండ్రగొడ్డలి పొంది పరశురాముడైనాడు.
ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకుపోతారు. పరశురాముని తల్లి రేణుక తండ్రి శవంపై పడి రోదిస్తూ ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుంటుంది. పరశురామ అంటూ ఇరవై ఒక్కసార్లు అరుస్తూ రోదిస్తుంది. ఇది తీర్థయాత్రల్లో ఉన్న పరశురాముడు తెలుసుకొని మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుని కుమారుల్ని చంపి జమదగ్ని తలను తెచ్చి మొండానికి అతికించి బ్రతికిస్తాడు. ఆ తరువాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై ఇరవై ఒక్క మార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. శమంతక పంచకమనే ఐదు సరస్సుల్ని క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణం అర్పిస్తాడు. దశరథుని వంశంలో కొద్దిమంది రాజులు గోవుల మందలలో దాగుకొని తప్పుకున్నారు. తర్వాత పరశురాముడు భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చి తాను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. పరశురాముడు మహాపరాక్రమవంతుడు, చిరంజీవి. ఇప్పటికీ పరశురాముడు బ్రతికే ఉన్నాడని అంటారు.